కన్నడ మమ్మీ. సో ఇక్కడ చిన్నారిగా ఇదవుతుంది. December 16 release అవుతుంది. డైరెక్టర్ గురించి చెప్పిన, డైరెక్టర్ ఈ కథ మొదలు పెట్టినప్పుడు వచ్చి అతని వయసు 20 ఏళ్ళు, ఇప్పుడు 22. సో అతి చిన్న వయసులో ఒక మంచి సినిమాని చేశాడు. అయితే వెరీ గుడ్ టెక్నీషియన్ అతను. ఇంకా ప్రియాంక గురించి చెప్పాల్సిన పని లేదు. ఆవిడ కన్నడ ఇండస్ట్రీలో కన్నడ జనాలకి ఆరాధ్య దేవత తను. So first time horror movie చేసింది. She like horror movies also. So అందుకు ఇష్టపడి చేసింది. సో చాలా బాగా వచ్చింది. సో మన తెలుగు ప్రేక్షకులు ఏ సినిమానైనా బాగుంటే ఆదరిస్తారనేది అందరికీ తెలిసిందే. సో ఈ చిన్నారి సినిమాని చూసి మీ ఆశీర్వాదాలు తెలియజేస్తారు. Thank.
నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి ఇద్దరం కలిసి ఉన్నాము. He's a very nice man. ఆయనకి ఖచ్చితంగా మంచి జరగాలి, మంచి జరుగుతుంది నా కోరుకుంటున్నాను. And I have seen the movie also. Cinema కూడా చూశాను నేను. నేను జనరల్గానే హారర్ మూవీస్ అసలు తక్కువ చూస్తాను. ఈయన తీశారు కదా అని నేను తప్పక వెళ్ళి చూస్తే సీటు చివరికి వచ్చి ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాం, ఎప్పుడు బయటికి వెళ్ళిపోదాం అంత చాలా టెన్షన్ బిల్డప్ అయింది. మూవీ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. ఇప్పుడే Lohith కి చెప్పాను, అసలు బాబు నువ్వు భయపెట్టదలుచుకుంటే ఎంత దారుణంగా భయపెట్టాలా మాలాంటి అని. చాలా బాగుంది మూవీ అయితే. See the movie, definitely it's going to be a good movie అని నా విశ్వాసం. And I congratulate all the people who have participated in this movie making. Thank you, thank you very much.
This movie is a very special movie, and because the entire team is new, Lohith, the producer, I'd like to thank my entire team for putting this wonderful effort, and especially thank you to Srikanth Garu and Upi for coming all the way, to grace this occasion today. And thank you especially to Maheshwari, our producer, who's putting a lot of effort in releasing this movie in Telugu. It's doing very well in Kannada. It's a new effort, it's a new concept, and people in the Karnataka have liked it, even at this time. It's hardcore horror, and I hope that all the horror fans will enjoy it in Telugu as well. Thank you so much for all your support. Thank you.
Chinnari ఒక స్పెషల్ సినిమా నా లైఫ్లో. కన్నడ తెలుగు బైలాంగ్వేజ్ చేశాం సినిమా. కన్నడలో రిలీజ్ అయింది సినిమా, హిట్ అయింది. ఇంకా కంటిన్యూ ప్యాక్డ్ హౌస్లో వెళ్తూ ఉంది. సెకండ్ వీక్ రన్నింగ్లో ఉంది. ఈ వీక్ 16th తెలుగులో రిలీజ్ అవుతుంది. నేను ఒక స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను, తెలుగు ప్రేక్షకులు మంచి సినిమాని ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని. సో వెయిట్ చేస్తున్నాను, సినిమా చూసి సపోర్ట్ చేయండి.
పెద్ద ప్రూఫ్. అక్కడ మంచి ఫిలం వస్తే దానికంటే ఎక్కువ హిట్ ఇచ్చేది తెలుగు ప్రేక్షకాలని. నా ఏ ఉపేంద్ర కన్యాదానం అన్నీ మీరు ఇచ్చి తెలుగు హీరోగా మీరు భావిస్తారు నన్ను.
ఏమంటే చిన్నారి గురించి మాట్లాడాలంటే, నేను హారర్ ఫిలిం అంటే నాకు అంత భయం లేదు. ఏమంటే మన ఫ్రెండ్స్ అందరూ ఈవిల్ డెడ్ అని ఒక ఫిలిం వచ్చింది ఆ టైంలో, మనం ఏమి చూసి హారర్ ఫిలిమ్స్ అన్ని కామెడీగా ఎంజాయ్ చేసేవాడిని, ఓహో అని దెయ్యం వస్తే. బట్ ఇది అలాగే అనుకున్నాను, థియేటర్కి వెళ్ళాను, కూర్చున్నాను, ఏంటి హారర్ చూస్తాం ఒక టేకింగ్ బాగుంటుంది అని. నేనే ఒక 5-6 టైము మీ సీట్ నుంచి జంప్ అయిపోయాను. అలా చేశాడు ఇతను. 21 ఇయర్స్ అంటారు. ఒక హాలీవుడ్ రేంజ్లో టేకింగ్స్, ఎస్పెషల్లీ టెక్నికల్గా ఎక్స్ట్రాండరీ మ్యూజిక్ అండ్ హారర్ ఇది టేకింగ్స్ చాలా ఎక్స్ట్రాండరీగా చేశారు. చిన్నారి ఫిలము మామూలు హారర్ ఫిలం లాగా లేదు, కొంచెం ఎక్కువగానే ఉంది. ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అక్కడ, ఇక్కడేమో తెలీదు, ఇక్కడ ఏమైనా చాలా భయంకరంగా ఉంది. డెఫినెట్గా కన్నడలో చాలా పెద్ద హిట్ అయింది. ఇక్కడ కూడా నేను చెప్పాను కదా ఏ ఉపేంద్ర గురించి, అలాగే ఇక్కడ కూడా డెఫినెట్గా ఈ ఫిలిం హిట్ అవుతుంది. మహేశ్వర్ రెడ్డి గారు, I wish you all the best. Director, I wish you all the best and all the crew అందరూ బాగా, ప్రియాంక ఎస్పెషల్లీ ఏమంటే you can understand, ఏమంటే మనకి ఇద్దరు పాప ఏమే చిల్డ్రన్స్, దాన్ని మేనేజ్ చేసుకుని షూటింగ్ చేసి చాలా ఇన్వాల్వ్మెంట్లో చాలా బాగా చేసినారు. I wish her all the best. డెఫినెట్గా తెలుగు ఫిలిం చాలా ఎక్కువ చేయాలి రా అని నేను తీసుకొని పోయాను అని చెప్పారు, ఇప్పుడు పో అంటున్నాను. Thank you, thank you. I wish you all the best everybody. Thank you.
Upendra నా మంచి ఫ్రెండ్, కన్యాదానంలో అంతకుముందు ఇద్దరు కలిసి చేసాం. వాళ్ళ మిస్సెస్ ప్రియాంక ఈ సినిమాలో హీరోయిన్గా యాక్ట్ చేయడం, దానికి నన్ను పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. బేసికల్గా హారర్ ఫిలిమ్స్ ఇప్పుడున్న ట్రెండ్ అందరికీ తెలిసిందే, ప్రతి ఫిలిం హిట్ అవుతున్నాయి. నేను ఒక కామెడీ, అదే హారర్ కామెడీ నేనే చేస్తున్నాను, నెక్స్ట్ వస్తుంది అది. సో నాకు ఇష్టం హారర్ ఫిలిమ్స్ అంటే. ట్రైలర్ చాలా బాగుంది, నిన్నే చూశాను నేను ట్రైలరు, నిజంగా భయపెట్టే విధంగా ఉంది. ఎక్స్ట్రాడినరీ టెక్నికల్ వాల్యూస్తో ఈ సినిమా డైరెక్టర్ బాగా చేశారు అనుకుంటున్నాను నేను. డెఫినెట్గా it's all the best entire team and అలాగే ప్రొడ్యూసర్స్ గారు. ఈ సినిమా 16th release అవుతుంది, డెఫినెట్గా అందరూ ఆదరించాలి. డెఫినెట్గా ఈ సినిమా బాగుంది, ఎందుకంటే కన్నడలో నాకు తెలుసు, కన్నడ కూడా చాలా పెద్ద హిట్ ఫిలిము, అలాగే తెలుగులో కూడా మంచి హిట్ అవుతుంది నేను అనుకుంటున్నాను. All the best director and producer and Priyanka ma'am. Thank you very much.